శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము vruschika Rasi వారు జీవితం లోపల ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటది దాని గురించి తెలుసుకోబోతున్నాము. మనది ఒక సిరీస్ మొదలైంది, మేషరాశి నుంచి మీన రాశి వరకు లైఫ్ లాంగ్ వరకు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే లైఫ్ లోపల కంటిన్యూ నిరంతరంగా చేసుకోవాలి దాని గురించి మనం మాట్లాడుతూ వచ్చాము. ఈ రోజు మనము vruschika Rasi వారు అలాగే వృశ్చిక లగ్నం వారి గురించి తెలుసుకోబోతున్నాము. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో vruschika Rasi కావచ్చు, వృశ్చిక లగ్నం కావచ్చు, మంత్లీ రాశి ఫలాలు, డైలీ రాశి ఫలాలు, వీక్లీ రాశి ఫలాలు ఇలాంటి ఏదైనా పరిహారాలు ఉన్నట్లయితే నేను తప్పకుండా చెప్పడానికి నేను ప్రయత్నించుతుంటా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, పక్కన బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి. ఇక ఎవరైతే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వాలనుకుంటున్నారో తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. చూడండి, vruschika Rasi వారు తప్పకుండా లైఫ్ లోపల పరిహారాలు చేసి తీరాల్సిందే, అలా ప్రతి ఒక్కరు చేయాలి. కానీ vruschika Rasi వారు నేను ఎందుకు ఎక్కువ అంటున్నా తెలుసా? vruschika Rasi ఇది కాలచక్రం లోపల ఎనిమిదో రాశి. మీరు vruschika Rasi వారి వరకు ఎవరైనా కానివ్వండి, వాళ్ళందరినీ మీరు గమనించినట్లయితే వాళ్ళు ఒక లైఫ్ లోపల వాళ్ళ వాళ్ళ జీవితం లోపల ప్రత్యేకంగా ఒక ఏజ్ వచ్చినప్పుడు చాలా ఎక్కువ భయపడతారు. ఒక ఏజ్ వచ్చిన అప్పుడు అందరూ వదిలేసి వెళ్ళిపోతారు. vruschika Rasi వారికి తెలుసు నేను ఏం మాట్లాడాలనుకుంటున్నా. ఎందుకంటే vruschika Rasi వారి జీవితంలో వాళ్ళ జీవితంలో గడిచిపోయిన ప్రతి క్షణం వాళ్ళకి గుర్తు ఉంటది. గడిచిపోయిన ప్రతి క్షణం వాళ్ళకి గుర్తు ఉంటది. ఎందుకంటే వాళ్ళతోటి మంచి కన్నా ఎక్కువగా చెడు జరిగాయి. చేయలేని తప్పు కూడా శిక్షలు అనుభవించారు. చేయలేని తప్పు కూడా కొన్నిసార్లు నింద మోపారు. కానీ పర్వాలేదు, ఇంకా జరగాల్సింది జరిగింది. కానీ వీళ్ళు దైవీ శరణంలో తప్పకుండా ఉండాలి. ఇప్పుడు దైవీ శరణంలో అంటే ఏం చేయాలి దాని గురించి ఇప్పుడు చెప్దాం. చూడండి, vruschika Rasi వారు ప్రతిరోజు ఉదయం తొందరగా లేవాలి. స్నానం చేసే ముందు ఆదిత్య స్నానం చేసే ముందు ఆరోగ్యం కోసం ప్రత్యేకంగా సూర్య నమస్కారాలు చేయాలి. చేసిన తర్వాత స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. దాని తర్వాత శివుడికి అభిషేకం చేయండి. ఇదొక్క పరిహారం ఏదైతే ఉందో ఇది నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటా, మీకు చెప్తాను, ఇది చేయండి కంటిన్యూ. శివుడికి అభిషేకం కనుక ప్రతిరోజు vruschika Rasi వారు కనుక చేసినట్లయితే వాళ్ళ జీవితం లోపల ప్రత్యేకంగా అదృష్ట బలం పొందుతారు. అదృష్ట బలం vruschika Rasi వారు పొందాలంటే శివుడు అభిషేకం తప్పకుండా చేసి తీరాల్సిందే. మామూలుగా vruschika Rasi వారు లేకపోతే వృశ్చిక లగ్నం వారు నిజంగానే అదృష్టవంతులు ఉంటారు. ఎందుకంటే vruschika Rasi కావాలంటే భాగ్యస్థానంలో చంద్రుడు ఆ రాశి లోపల వెళ్ళాలి. కానీ నీచ రాశిలో ఉండడం వల్ల వీళ్ళ మానసిక స్థితి ఎప్పుడు సరిగ్గా ఉండదు, డౌట్ఫుల్గా ఉంటుంటది. అంత అంత ఈజీగా ఎవరిని వీళ్ళు నమ్మరు. ఒకవేళ నమ్మినా కూడా జీవితం లోపల ఐదు సార్లు మోసపోతారు.
ఐదు సార్లు మోసపోతారు. డబ్బు విషయాల్లో వీళ్ళు చాలా జాగ్రత్తగా అయితే జీవితంలో ఉండి తీరాలి. రెండో పరిహారం, vruschika Rasi వారు ప్రతిరోజు vruschika Rasi వారు ప్రతిరోజు ఏదైనా ఒక దేవాలయానికి కంటిన్యూ వెళ్తూ ఉండాలి. ఏదైనా ఒక దేవాలయానికి ప్రతిరోజు కంటిన్యూ వెళ్తూనే ఉండాలి. ఇలా చేస్తే ఏమవుద్దంటే గురు బలం పెరుగుద్ది, గురు బలం పెరుగుద్ది. vruschika Rasi వారి దగ్గర ఏంటంటే ధనాధిపతి, అదే రకంగా పంచమాధిపతి దేవగురు బృహస్పతి అవుతాడు. జీవితం లోపల పిల్లల వృద్ధి చెందాలనుకున్నట్లయితే మీరు ప్రతిరోజు దేవాలయానికి వెళ్తూ ఉండండి, భగవంతుడు దర్శనం చేస్తుండండి, అక్కడ ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. దేవాలయం ఏదైనా కావచ్చు, మీరు ఏ దేవాలయంకి వెళ్ళినా ఓకే పర్వాలేదు, గురు బలం పెరగడానికి దేవాలయాన్ని తప్పకుండా మీరు వెళ్తూ ఉండాలి. మూడో పరిహారం, ప్రతిరోజు ఇంట్లో ప్రతిరోజు ఇంట్లో గురువు జపం చేయండి. గురువు జపం అంటే దత్తాత్రేయుడు కావచ్చు, దక్షిణామూర్తి కావచ్చు, మీకు చెందిన వారు మీ గురువు గారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ జపం కూడా మీరు చేయగలుగుతారు. కానీ గురువుని తప్పకుండా మీరు ఆశ్రయించండి, గురువుని తప్పకుండా మీరు శరణంలో వెళ్ళండి. గురు శరణంలో కనుక మీరు ఉన్నట్లయితే vruschika Rasi వారు అంత దిగులు పడాల్సిన అవసరం అయితే ఉండదు. గురు జపం, గురు మంత్రం మీరు తప్పకుండా ప్రతిరోజు ఒక్క మాలైన జపం మీరు చేయాల్సిందే. నాలుగో పరిహారం, గణపతి స్తోత్రం పదకొండు సార్లు, నవగ్రహ స్తోత్రం ఐదు సార్లు, విష్ణు సహస్రనామం ఒక్కసారి, అలాగే రాత్రి సమయకాలం లోపల కాలభైరవష్టక స్తోత్రాన్ని ఇది మీరు చదవాలి. ఇది మీరు ప్రతిరోజు చదువుకోవాల్సిన మంత్రము, స్తోత్రం అయితే ఉండబోతుంది. లాస్ట్ పరిహారం, ఐదో పరిహారం, ఇది ప్రత్యేకంగా శని సమయం లోపల చేయాలి. ఇప్పుడు ప్రెసెంట్ శని ఇబ్బంది అయితే vruschika Rasi వారు చూస్తున్నారు. ఎవ్రీ సాటర్డే రావి చెట్టుని పూజించండి ప్రదోష సమయకాలం లోపల. అలాగే ఛాయాదానం కూడా మీరు తప్పకుండా చేయాల్సిందే. ప్రదోష సమయకాలం లోపల ఛాయాదానం మీరు ఎవ్రీ సాటర్డే చేయండి. ఎన్ని సాటర్డేలు అంటే ఎంతవరకు అయితే మీకు బాధ ఉంటుందో అంతవరకు మీరు చేస్తూనే ఉండండి. కానీ చేసిన తర్వాత దీని బెనిఫిట్ మీరు తప్పకుండా మీ జీవితంలో తప్పకుండా చూసి తీరుతారు. దీన్ని వ్యతిరేకంగా ఇంకేదైనా మీరు చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. నేను ఇవి మీకు ఏవైతే రెమెడీ చెప్పానో ఇవి మీ జాతకంలో ఉండే మామూలుగా ఏ గ్రహం ఎలా యాక్టివేట్ అవుద్ది దాని అనుసారంగా రెమెడీ చెప్పడం జరిగింది. తొమ్మిది గ్రహాలు పన్నెండు భావాల అనుసారంగా మీకు రెమెడీ చెప్పడం జరిగింది. ఈ ఐదు లోపల ఈ ఐదు మీరు డైలీ కనుక చేసుకున్నట్లయితే మీ జాతకం లోపల బలం పెరుగుద్ది, లగ్న బలం, జాతక బలం తప్పకుండా పెరిగి తీరుద్ది. శ్రీమాత్రే నమః.